పోయి వీళ్ళిద్దరు ఇక్కడ sharmila గారిని టార్గెట్ చేయాల్సిన అవసరం వాళ్ళకి ఏంటి?
జగన్ గారితో కుమ్మక్క అవడానికి sharmila విషయం కాసేపు పక్కన పెట్టేస్తే, జగన్ గారితో కుమ్మక్క అవడానికి కారణం ఏంటి అంటే, రేవంత్ రెడ్డి గెలవడానికి ముందు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది నాగార్జున సాగర్ డ్యామ్ పైన అనుకుంటాను. జగన్మోహన్ రెడ్డి ఓవర్ నైట్, అంటే రేపు ఎలక్షన్స్ ఓట్లు వేయాలి తెలంగాణ ప్రజలంతా కూడా. తెలంగాణ ప్రజలు రేపు ఓటేయాల్సి ఉంటే ఈ రోజు నైట్ పోలీసుల్ని పంపించాడు నాగార్జున సాగర్ డ్యామ్ మీదకి అనుకుంటాను. Nagarjuna Sagar or Srisailam, I don't know. అంటే ఇద్దరికి కూడా పరస్పరం నీటి పంపకం ఉన్నటువంటి ఒక ప్లేస్కి పోలీసుల్ని పంపించాడు. అంటే ఏంటి అంటే, అరే kcr ఓడిపోతే గనక రేవంత్ రెడ్డి గెలిస్తే ఇంకా ఆంధ్ర వాళ్ళు పెత్తనం చెలాయిస్తారు అనే ఒక ఫీలింగ్ తీసుకురావాలి. తీసుకొస్తే అప్పుడు kcr గెలుస్తాడు. kcr గెలిస్తే జగన్కి అక్కడ సపోర్ట్ చేస్తాడు నెక్స్ట్ ఎలక్షన్స్లో. జగన్కి సపోర్ట్ చేశాడు అంటే ఇద్దరు కలిసి kcr ఇక్కడ ధనిక రాష్ట్రం అని చెప్తూ తెలంగాణను అడుక్కు తినేలా చేశాడు. ఇప్పుడు పాపం రేవంత్ రెడ్డి అక్కడో ఇక్కడో అడుక్కొచ్చి ఎలాగోలాగా జీతాలు ఇస్తున్నాడు. అలాగే అక్కడ కూడా మా రాష్ట్రాన్ని అయితే మాది ఆల్రెడీ అడుక్కు తిన్న రాష్ట్రమే, ఏమీ అమరావతి అంటే రాజధాని కూడా లేకుండా అడుక్కు తింటున్న రాష్ట్రము. దాన్ని ఆ ఉన్న సహజ వనరులు ఆంధ్రాలో ఎంతగా ఉన్నాయో తెలుసు, అవన్నీ మొత్తం లేపేశాడు. కొండలకన్నింటికి గుండ్లు కొట్టేసి వాళ్ళ ఎమ్మెల్యేలు మట్టితో సహా దోచుకున్నారు. అలా దోచుకోవడం కోసం పరస్పర సహకారంలో భాగంగా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారు. ఎవరు? kcr family, Jagan family. అయితే ఇక్కడ sharmila ఇన్వాల్వ్మెంట్ ఏంటి అంటే, sharmilaకి ఆస్తి విషయాల్లో తగాదాలు ఎప్పుడైతే వచ్చాయో, ఆవిడ ఏదో గొప్ప వ్యక్తి అని నేను చెప్పను, అన్న కోసం అంటే మా నెత్తిన జగన్ని పెట్టడంలో, అంటే మా ఆంధ్ర ప్రజల నెత్తిన జగన్ని పెట్టడంలో కీలక పాత్ర పోషించింది. ఆమె కూడా, ఆమె పాదయాత్ర చేయకపోతే ఈరోజు జగన్ పార్టీ ఉండేది కాదు. కాబట్టి ఆమెను కూడా నేనేం సమర్థించాలనుకోలేదు. కానీ ఆమె బయటకు వచ్చాక ఇంకా మనం సినిమాలో చూసాం కదా, ఏదో సినిమాలో పదవి కోసం తండ్రిని చంపేయాలని చెల్లి, చెల్లిని చంపేయాలని అన్న, ఇలాంటి స్కెచ్లు వేసుకునే ఫ్యామిలీస్ ఏవైతే ఉంటాయో, ఒకవేళ అలాంటి లక్షణాలు వీళ్ళకు ఉంటే ఒకరికి ఒకరు పొసగనప్పుడు ఆటోమేటిక్గా ఆమె బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఎవరితో, చంద్రబాబుతో మాట్లాడుతుందా, మోదీతో మాట్లాడుతుందా, ఇవన్నీ తెలుసుకోవడం కోసం జగన్ kcr కలిసి ఫోన్ ట్యాపింగ్ చేసి ఉంటారు ఖచ్చితంగా. ఆల్రెడీ చాలా సంఘటనలు జరిగాయి కాబట్టి 100% చేశారు.
అంటే ఇంకొక విషయం.